Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరండి?
చెన్నకేశవులు.
ఏం చేస్తారండి?
మేము వ్యవసాయం చేస్తాం.
ఓకే. ఎంత ఉంది పొలం? ఎంత ఉంది?
మాకు రెండు ఎకరాలు ఉంది.
ఇదేం గుడి ఇది? నిర్- ఇది నిర్మిస్తారు ఏం గుడి?
వాల్మీకి.
వాల్మీకినా? ఓకే. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు Lok Sabha ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది ఇక్కడ?
సార్, మేము అసెంబ్లీ ఎన్నికల్లో గల్లీలో ఎవరు వచ్చినా పర్లేదు అన్నట్టు జనాలు Congress కి అధికారం ఇచ్చారు. కానీ ఢిల్లీలో మాత్రం నరేంద్ర మోడీ రావాలి, మూడో టర్మ్ నరేంద్ర మోడీని మళ్ళీ చూడాలి, దేశం అభివృద్ధి చెందాలనే కాన్సెప్ట్ తోటి ఉన్నారు జనాలు.
ఎందుకు మళ్ళీ మోడీనే ఎందుకు రావాలంటారు?
మోడీ హయాంలో జరగంది ఏమున్నది సార్, అన్నీ జరిగిపోయినాయి. ఇంకొకసారి వచ్చిందనుకో ప్రపంచంలో అగ్రదేశంగా నిలబడతాం, అదొకటే ఆశ మాకు.
ఓకే. ఇప్పుడు ఇక్కడ BJP నుంచి ఎవరు పోటీ చేసే అవకాశం ఉంది?
shanthi kumar సారు ఇప్పటికీ రెండు సార్లు టికెట్ త్యాగం చేసుకోవాలి త్యాగం చేయాల్సి వచ్చింది పార్టీ కోసం. అన్న ఏం ఆశించకుండా మాకు గెలిచినప్పటి నుంచి పార్టీకి సేవ చేస్తూనే ఉండు. అందుకే ఈసారి అధిష్టానం కూడా ఆలోచించి అన్నకు టికెట్ ఇస్తే అధిక మెజారిటీతో గెలిపించుకొని పార్లమెంట్కి పంపిస్తాం అని.
ఓకే. ఇప్పుడు shanthi kumar గారు ఇక్కడ నుంచి పోటీ చేస్తే గెలుస్తాడా?
కంపల్సరీ గెలుస్తాడు.
ఓకే. ఇప్పుడు ఆయన మంచి వ్యక్తేనా ఆయన?
మాకు గెలిచి మాకు చాలా మంచి వ్యక్తి, శాంతియుతంగా ఉంటాడు. ఎప్పుడు ఏ ఏ అర్ధరాత్రి పోయి ఒక కార్యకర్త డోర్ కొట్టినా కూడా లేచి ఏంది కావాలనో అడిగి తెలుసుకొని చేస్తా అంటాడు.
ఓకే. ఇప్పుడు ఆయన ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు ఆర్థిక సహాయం చేస్తాడా?
చేస్తాడు, అన్ని విధాలుగా ఆదుకుంటాడు. పార్టీ పరంగానే కాదు, కష్టాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పార్టీ పక్కన పెట్టి వాళ్ళ కోసం వస్తాడు.
ఓకే. ఇప్పుడు ఆయన పెళ్ళిళ్ళకు కానీ చావులకు కానీ తిరుగుతూ ఉంటారా?
తిరుగుతుంటాడు, హండ్రెడ్ పర్సెంట్ తిరుగుతాడు అన్న.
ఓకే. ఎట్లా ఉంది ఇప్పుడు మోడీ పథకాలు మంచిగా ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ బాగున్నాయి. ఇంకా బాగాలేదు అని అంటే వాడు కళ్ళుండి కబోది.
ఓకే. ఇప్పుడు గత ఎంపీలు చూసుకుంటే మీ Mahabubnagar జిల్లాకు ఏమైనా డెవలప్ చేశారా? డెవలప్ చేశారా గతంలో పాలకులు?
ఏం డెవలప్ ఎవ్వరు చేయలేదు సార్, వెనకబడట్లే ఉంది. ఈ పాలమూరు వెనకబడదనే సంగతి ప్రపంచానికే తెలుసు. ఏం చేశారు ఇక్కడ అభివృద్ధి అయింది చెప్పండి. ఒకసారి ఈసారి ఎంపీ టికెట్ BJP కి ఇస్తేనే నేరుగా మన నిధులు మనకు వస్తాయి.
అంతేనా?
అంతే,
నిధులు వస్తాయి అనుకుంటారు.
వస్తాయి, దానితో అన్న పని చేస్తాడని చెప్పి మాకు ఆశ.
ఓకే. ఎంత మేటి వస్తే వచ్చే అవకాశం ఉంది shanthi kumar గారికి?
డెబ్బై వేల నుంచి ఎనభై వేలు వస్తాయి, వస్తుంది కంపల్సరీ.
వస్తుందా?
ఇంక ఏకపక్షంగా చేస్తారు BJP అంటే. BJP కి ఈసారి త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి త్రీ సెవెంటీ వరకు వస్తాయి మెజారిటీ
సీట్లు దేశం మొత్తం.
సీట్లు దేశం మొత్తంలో.
ఇప్పుడు అయోధ్య అయోధ్యని రామాలయం నిర్మించారు కదా, మంచిగా ఉన్నదా అది?
సార్, అది ఈ దేశంలో అత్యధిక పర్సెంట్ ఉన్న హిందువుల ఆంక్ష, అది మా హిందువుల ఆత్మ రాముడు అంటే ఈ దేశానికి. అలాంటిది మరి ఆ కళ నెరవేర్చిందంటే ఈ మేము మేము కూడా మేము చిన్నప్పటి నుంచి రామాలయం రామాలయం అంటే ఇంకా అది కాదు పోదు అనుకున్నాం. ఈ సెక్యులర్ సెక్యులరిజం అని తీసుకొచ్చే తెర మీద తీసుకొస్తారు, దాన్ని చేయరు అని చెప్పి అనుకున్నాం. కానీ నరేంద్ర మోడీ అది మాకు చేసి చూపించిండు.
ఓకే. ఇప్పుడు ఆ, రామాలయాన్ని టీవీలలో చూసారా?
చూసాం, ఎందుకు చూడం సార్, మా దేవుడు మేము చూసుకోకుండా.
ఉమ్. ఉమ్. ఇప్పుడు అక్షింతలు వచ్చిందా?
వచ్చినాయి వచ్చినాయి ఇంటింటికి వచ్చినాయి.
ఇంటింటికి వచ్చిందా? ఉమ్.
పాల్గొన్నాం కూడా మీరు అధికారికంగా చేసారు గ్రామ పంచాయతీ.
ఉమ్.